చింతలు, జన్మ అంటే మందే జన్మ, లవ్ అంటే మందే లవ్. అవును, మీ అమ్మమ్మ ఉండేది మధ్య మధ్యలో తలుపు తీస్తారా, ఉతకం ఎత్తమంటారా అంటది. వ్యాపారస్తులకు రాదు, వస్తే ఊరక బాదు. ఆచార్య గారి కలువులో గిడ్డవారు పెట్టి ఎర్రంగా కాల్చి గిలగలహా నుంచి మెడదాకా లెక్క పెట్టడానికి వీలు లేకుండా వాతలు పెట్టి సముద్రం ఉండేమో అనుకున్నాయేమో, చెవులో ఎండ్రి పోయి సముద్రం మనవారం తెలియదేమో. చింతలు, నేనే మైదుకూరులో 2 సినిమా టికెట్లు తెచ్చా, ఇద్దరం సినిమాకి వెళ్దాం. నువ్వేమో సినిమా చూస్తుండు, నేనేమో నేను చూస్తా ఉంటా. లవ్ అంటే మందే లవ్, జన్మ అంటే మందే జన్మ.
పిల్ల ఇది కనపట్లేదంటారు నీ నాడి నక్కల బేక.
ఆగు మెత్తగా తగిలితే మేమా అనుకున్నాలే. చిత్ర, అమ్మ కనకపు కాపీ పట్టరా, షుగర్ తక్కువ సాంగ్ ఎక్కువ, ఆమరి పోకుండా అది పట్టుకరా.
అమ్మా సుబ్బారావు గారు పైకి వచ్చి పై పైన పడుతున్నాడు, సోడోడు పట్టరా, గ్యాస్ తక్కువ ఇడు గోలి ఎక్కువ.
నీ దుంపదగ నీకు ఎప్పుడు గోలీ ఎక్కువేగా.
ఎవరిని బాబు తిడుతున్నారు?
నేనెవరు తెచ్చాను?
ఇప్పుడేగా నీ దుంప తెగ అన్నారు.
అదే బాకీ వాళ్ళని తిట్టాలే.
బాకీ వాళ్ళని మా ఇంట్లో ఉండి తిడతారా?
బాకీ వాళ్ళని తిట్టిన పదార్లో మీటింగ్ పెట్టి తిడతారే.
సరే కానీ మీరు మా ఇంటికి వచ్చి ఎంతకాలం అయింది?
అయింది సుమారు లేడైంది.
ఏమైంది కదా? మీరు వచ్చిన కొత్తలో నాకు ఒక మాట ఇచ్చారు, మీకు గుర్తుందా అని.
నీ మాట కోసం మా పేటలో నా వాటా అంతా అమ్మే, ఇంకా నీ మాట తీరలా.
అయ్యా మీరు నాకు మాట ఇచ్చారు బాబు.
ఎవరు నా ఇచ్చింది నా పొద్దున రాసుకున్నారా ఏంది?
అదేం కాదు, కనకం కనకం నీకేం పర్వాలేదు,
నీకు మాత్రం ఇప్పుడు ఏమొచ్చి పోయావు?
నీ కోరిక నేను తీరుస్తానల్లా.
నీ కోరిక నేను తీరుస్తానన్నానా? నీ వయసు ఎక్కడా, నా వయసు ఎక్కడా, కొండ ఎక్కడా, తొండ ఎక్కడా? కుష్టి ముష్టి కులాసగా దస్తాగా నిన్ను ముట్టుకొని బస్సులు అవుతానా ఏంది?
అది కాదులే బాబు, చలికాలం ఒంటరిగా పండుకోలేకపోతున్నాను.
పనుకోలేవు, పనుకోలేవు. ఏం చేద్దాం, వయసు అట్లాంటిది, ఒక్కదాన్ని పనుకోలేవు. మన కొట్లో ముగ్గురు గుమస్తారన్నారు, ఒక్కొక్కటి 2 రోజులు డ్యూటీ చేస్తా, 3 రోజులు అరవుద్దిగా, ఏడో రోజు గుర్కామని పంపిస్తాలేబో.
అయిదిగా గురక వాళ్ళను గుమ్మస్థానంలో పంపిస్తావా నాయనా సుబ్బారావు గారు?
సుబ్బారావు గారు ఎత్తేసిన ముండ ఏ అప్పుడే దించావే?
ఎత్తేసానా సుబ్బులు? దించానా సుబ్బా?
సుబ్బా గిబ్బానా ఉంటే ముక్కు మీద పడుస్తా.
మళ్ళా గుద్దారంటే ముక్కు మూడొక్కలు అవుతుంది.
అంతమంది వాడు తిట్టవా గుట్లో గుమస్తాలు చూస్తే ఏమనుకుంటారు?
ఏమనుకుంటారు?
శ్రీహరి ఏంది, సుబ్బారావు ఏంది, కథ ఏంది, కమామిస్ ఏంది అనుకోరు. నాకే గవర్నమెంట్ వారు సుబ్బుశ్రీ అని బిరుదిచ్చారు. నువ్వు నన్ను సుబ్బుశ్రీని పిలువు, నిన్ను నేను హరిశ్రీ అంటా.
మాకు ఇచ్చారు పద్మశ్రీ బిరుదు 10 సార్లు.
11వ కూడా తీసుకోకపోయామని పాడ మీద కట్టుకుంది. కానీ
నేను తీసుకున్నదాన్ని, నా దగ్గర డబ్బు లేకపోయింది, అప్పిమన్నా రాయిపోయింది, అయినా నా ఇష్టం వచ్చినట్టు పిలుస్తా.
పిలువు పిలువు క్లాస్గా ఉండాలా. దరినా దరినా
ఒరే రే రే మొత్తం దరిదరినైనా లోనకి ఏదైనా వచ్చి చచ్చేది ఉందా లేదా?
లోపల పోతే రావద్దు ఉండాలి. అబ్బా మోసం చేయాలనుకుంటుంది ముండ.
దొంగ ముండా కొడుకు ఎన్ని రోజుల నుంచి దుప్పట్లు తెస్తానని మాయ మాట చెప్పి తప్పించుకు తిరుగుతున్నాడు. వీడి సంగతి వాళ్ళు తెలుస్తుంది. రే సుబ్బారావు, ఎవరు సుబ్బారావు?
మళ్ళీ ఎందుకంటుంది ఆ పేరు అక్కడ ఎవరు లేరు తప్ప.
నిన్నరా?
ఏంది ఇందాక నుంచి మర్యాద నన్న ఏమని ఏమని అంటారే అంటావు?
నిన్నెవడు నీ బాబు నన్ను? ఒరే ఒరే దుప్పట్లేదురా అని
అల్పసిరి ఉండాని ఏటికి పోటమని నోటికి పేటమని అంటారే అంటావు.
నా ఇంటికి వచ్చి నాకే నామాలు పెట్టాలనుకున్న లక్షాధికారుల చేత లంగాలు మడిపించారా, కోటీసుల చేత కోకలు మడిపించారా? నువ్వంటే నాకు ఒక లెక్కట్రా, ఒకసారి ఏమిటి 100 సార్లు అంట.
ఏమని ఏమని అంటారే అంటావు.
ఒరే ఒరే దుప్పట్లేదురా అని
ఆంధ్ర రాష్ట్రానికి అవతార పురుషుడైన పెద్ద సుబ్బారావు సన్ను నన్ను పట్టుకొని రా అంటారు. రాస్కల్ ముండా నన్ను పట్టుకొని రా అంటావే తెలుస్తాను.
ఏంద్రా చూపు, ఏంద్రా చూపు? ధర్మాసుపత్రిలో మంచాలేసి లంచాలు తీసుకునేవాడు చూపు చూస్తున్నావు. నా సంగతి తెలియదేమో. పడబడ
పడబడ కొరవడానికి ఏం పక్కల కింద ఒక్కలు కావు.
ఏంది పక్క కింద ఒక్కలు తిన్నారా?
ఆ పక్కల కింద పక్కల తినక పట్టక పిల్ల ముక్క తిన్నావా? ముక్క తిన్న కండి తిన్నావా? పాప అల్లుడు గారు నాకు అది కావాలా ఇది కావాలా తెచ్చింది మొత్తం ఏకంగా తిని పీనుగు లేకుండా పిప్పిళ్ళ బస్తాల పలిచావు తెలుస్తాను.
ఒరే మేము తినగా మిగిలిన పప్పులన్నీ తిని పీనగలాగుండేవాడు ఏనుగలాగా పలిచావు. నేను తలుచుకున్నానంటే చెట్ల కింద కూర్చోబెట్టి చెరక్కాయలు అమ్మిస్తా,
శనక్కాలమిన సుబ్బారావు గారు అంటారు.
గుడ్ల కొడ దగ్గర కూర్చోబెట్టి గుగ్గిళ్ళు అమ్మిస్తా.
గుగ్గిళ్ళ కానీ వ్యాపారస్తులు అంటారు. తెలుస్తాను.
నా ఇంట్రక్షన్ బయటికి రావాలి. Get out, get out.
ఎవరిది హౌస్?
నాది
ఎవరి బిల్డింగ్ హౌస్ ఎవరిది?
నాది
This is my house.
నీది ఎలా అవుతుంది?
ఇంటికి వచ్చేసిన అచ్చు రసీదు నా దగ్గర ఉన్నాయేమో ఉండాలారా?
బజారుకి వెళ్ళి 4 సిమెంట్ బస్తాలు తీసుకురారా అంటే రస్తులు నీ పేరు రాయించుకుంటా. అయితే ఎవరా ఇంటి పట్టకైతే నా దగ్గర
అయితే ఇప్పుడు నేను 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 పెట్టింది నీ వద్ద అసలేమీ లేదా?
ఏమీ లేదు, అసలు ఏమీ లేదు.
ఎందుకైనా మంచిది కొంచెం ఆలోచించుకో.
ఆలోచించుకున్నకు నా వద్ద ఏమున్నదయ్యా?
దళమవు దళమవు పయ్యలలో నటంగియో సముద్ర కాంతులి రెండలను ఈ ముండలను మలయం బంది సదను తొదియగల సీమలు.
ఒరే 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 ఒరే, ఏం గాత్రం రా? గాడిద తర్వాత నీకే పుట్టిందిరా ఈ గాత్రం.
అయితే ఇప్పుడు నేను పెట్టింది అసలేమీ లేదా?
ఏమీ లేదు, అసలు ఏమీనూ లేదు.
ఎందుకని మంచిది కొంచెం దీర్ఘంగా ఆలోచించుకోను.
దీర్ఘంగా ఆలోచించుకున్నకు నా వద్ద ఏమున్నదయ్యా?
బాల సూర్య ప్రభా కలితంపై వెలుగొందు
ఏది
అదే ఆ కనపడినది దానినే వెలకై నన్ను వెచ్చించి వెచ్చించి నా నక్లెస్ నాకు ఇస్తే నేను పోతాను.
ఏది వామ్మో, ఇది కమిటీ వాళ్ళు పెట్టారా?
ఎవరు పెట్టారు?
కమిటీ వాళ్ళు పెట్టారు.
టైం కమిటీ వాళ్ళు పెట్టారు, డోలు కోట పెట్టాడు, నాకు అనవసరం. ఇదిగో నా ధర్మవరం పట్టు చీర, నా కొట్లో చీర, నా కట్పీస్ సెంటర్లో చీర, నాకు ఆరంభంగా తేడా కొరుకుతాను చీర.
రే పైకి తిరిగాని లోపలికి వేయదురా.
నాకు అనవసరం.
నేను దేవా దీన బాంధవా రావర దేవా
సతీ సావిత్రి ముండ
గోవిందా గోపాల
నా చీర
అనాథ రక్షక అమ్మ గీత,
కొట్టదంతే. నా చీర నా చీర నా చీర నా చీర
ఎందుకు మా అమ్మ అలా లాగుతున్నారు? అయ్యయ్యో అమ్మా, ఏం చేశారండి?
మనకేం తెలిసి ఎవరైనా చేసిపోయారని చూడండి. గుండె పట్టుకునే చూడండి, గుండె పట్టుకునే చూడండి. ఈ అమ్మ కడుపు మాడ
అమ్మ గీత,
ఏమైంది? ఏం చేశారండి మా అమ్మనే?
నన్ను మానభంగం చేయాలని చూశాడు అమ్మా,
వామ్మో,
ఏం చేయాలనుకున్నాడు?
నన్ను మానభంగం చేయాలని చూశారు మీరు.
ఇక మనకి ఇంకే పని లేక ఇంకా పని నీ అమ్మ కడుపులు మాడా.
మరి నా చీర పట్టుకుని ఎందుకు లాగారు మీరు?
ఎందుకు లాగారు మా అమ్మ?
గీత నన్ను పట్టుకున్నది డాఫరం ఉందా?
ఒరే లోపల చదివేసి రేపు
ఇదిగో నీ విషయం కాదు, నీ జోలికి రారా, నీ ప్రస్తావన కాదు, నేను పెద్ద మనిషితో మాట్లాడుతాను.
మాట్లాడు, చేయి తీసి మాట్లాడరా.
ఏమని చెప్పాలమ్మా?
ఏడుస్తున్నాడు పాపం బావగారు. ఏమండి మీరు ఏడవకండి, మీరు ఏడిస్తే నాకు ఏడుపు వస్తుంది తెలుసా? ఏడ్చని చెప్పండి, ఏడకుండా అని చెప్పండి.
నన్ను ఎప్పుడు సక్కరంగా ఏడవని ఇచ్చారే మీరు?
కూరించి కూర్చొని ఏడు అయ్యా, ఎవరొద్దన్నారు?
నన్ను పట్టుకొని అన్నది రాన్నదే వట్టిలే కాదు బండి రా అన్నది. ఈ విషయం నువ్వు తెలుసా? అసలు తెల్లవారుజామున 3 దాటితే కోపం ఎక్కువ.
కోపం ఎక్కువ, నీరసం తక్కువ.
నేను అడుగుతా, అటు తిరగండి మీరు. ఆ కళ్ళు నేను చూసుకోండి, చూడాలా చేస్తాను. ఏమ్మా బావగారు పట్టుకోండి రా అన్నావా?
నేను అలా ఎందుకన్నానే?
నువ్వు అలా ఎందుకంటే నీ మనసు నాకు తెలుసు.
అవును, మనకి ఎన్ని రోజులు నుంచో దుప్పట్లు తెస్తానన్నాడు.
అవును అసలు అన్నారు కదా.
రాగానే ఏమండి సుబ్బారావు గారు
స్టార్టింగ్ అట్నే ఉంది కానీ ఎండింగ్ బాగలేదు.
రండి, దుప్పట్లేవి రా అని రా దగ్గర కొంచెం విడదీశా.
అయితే నువ్వు నన్ను తిట్లా, నాకు అర్థం కాక నేను తిట్టా, నీకు అర్థం కాక నువ్వు తిట్టావు.
లేదు బాబు.
బారుకు బారు, చెల్లుకు చెల్లు. ఇక నేను తిట్టనుగా.
మరి దుప్పట్లు ఎప్పుడు తెస్తారు?
మొన్న తెచ్చాల తప్ప ఎక్కడికి వెళ్ళారు? మనకి తాళం వేసింది.
మద్రాసు వెళ్ళాము, గ్రామం ప్లేట్లు ఇవ్వడానికి.
ఎందుకు సంచులమైన సాంబార్లు ఇచ్చారా?
పెద్ద అమ్మాయి రెండు ఇచ్చింది, చిన్న అమ్మాయికి అనుభవం తక్కువ కదా, ఒక్కటే ఇప్పించా.
రెండు. నువ్వేమి ఇలా
నేను ఇద్దాం అనుకున్నా, వాళ్ళు తీసుకుందాం అనుకున్నారు. తీరా పెద్దది వద్దన్నారు.
ఏంది పెద్దది?
శృతి
నీ స్థితిలో పడగా నా మధ్యలో కొట్టావే. సరే కానీ అమ్మాయి కావాలి ఒకటి అందించు రికార్డులోది. సొమ్మ సొమ్ముది సొమ్ముది ఏముంది? చేయి పెట్టి తీసుకోము. ఇదిగో
ఆ రికార్డుల పాట అంట అలానే.
అదిరింది మామ అదిరిందిరో, ముదిరింది ప్రేమ ముదిరిందిరో, పురిమి పుట్టి ఇన్ని నాళ్ళు వయసు జోరు వలపు జోరు అదిరిందిలే, కుదిరింది పెళ్ళి కుదిరిందిలే, పురిమి పుట్టి ఇన్ని నాళ్ళు ఉండబట్టి ఉండబట్టి.